శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనం ఎప్పుడు కూడా నిత్య శ్రామికులమై ఉండాలి. ఇప్పుడు నేను జ్యోతిష్ శాస్త్రము ప్రెడిక్షన్ చెప్తా ఉంటాను. అయితే నేను జ్యోతిష్ శాస్త్రం ప్రెడిక్షన్ చెప్పేటప్పుడు కొంతమంది కొన్ని ప్రెడిక్షన్ చెప్తా ఉంటారు, నేను చాలా నవ్వుతూ ఉంటాను అన్నమాట. ఆయన అలా చెప్పారు, ఇలా చెప్పారు అని చెప్పి. నేను మీకు ఒక కథ చెప్తాను. ఈ జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించింది ఒక కథ. పూర్వము ఈ మానవులు యజ్ఞయాగాది కర్మలు సరిగ్గా చేయకపోవడం వల్ల ఇంద్రుడికి విపరీతమైన కోపం వస్తుంది. వీళ్ళు ఎవరు సత్కర్మలు చేయట్లేదు, ప్రకృతిని సరిగ్గా చూసుకోవట్లేదు. దానితో ఇంద్రుడికి విపరీతమైన కోపం వచ్చి, మీకు పన్నెండు సంవత్సరాలు వర్షం లేకుండా ఉంటుంది, మీకు ఏదైతే గనక ఈ ప్రకృతిలో అన్ని వస్తు వస్తువుల్ని సముదాయపరిచామో కానీ మీరు నేచర్ని చూసుకోవట్లేదు, యజ్ఞయాగాది కర్మలు కూడా చెయ్యట్లేదు, స్వార్థపూరితంగా మీరు జీవిస్తున్నారు, కాబట్టి మీరందరికీ కూడా నేను శిక్ష వేస్తున్నాను, పన్నెండు సంవత్సరాలు ఇంక మీకు వర్షం పడదు అని చెప్పి చెప్పేసి ఇంద్రుడు వెళ్ళిపోయాడు. దీనితో భూలోక వాసులందరూ కూడా నివ్వెత్తిపోయారు. అందరూ బాధపడుతున్నారు, ఇంకా వర్షాలు లేవు అని చెప్పి అందరూ బాధపడుతూ ఉన్నారు. ఇక అందరూ నిర్ణయం చేసుకొని దాదాపు ఆ క్షణం నుంచి అందరిలో పరివర్తన వచ్చింది. పరివర్తన వచ్చి మేము సన్మార్గంగా ఉంటాము, యజ్ఞయాగాది కర్మలు చేస్తాము అని చెప్పి యజ్ఞయాగాది కర్మలు చేయడం స్టార్ట్ చేశారు. అయినా ఇంద్రుడికి తృప్తి కలగలేదు. అలాగే ఇంద్రుని ప్రార్థన చేస్తూ ఉంటే ఒకానొక సందర్భంలో ఇంద్రుడు కనబడ్డాడు, ప్రత్యక్షమయ్యాడు. ఏంటి ఇప్పుడు మీకు గుర్తుకొచ్చిందా సన్మార్గము అని అంటే, మమ్మల్ని క్షమించండి ఇంద్రదేవ అని చెప్పేసి అని అందరూ ప్రార్థిస్తూ ఉంటే, దీనికి ఏదన్నా తరుణోపాయం చెప్పండి అని అంటే, నా మాటకైతే తిరుగులేదు, అయితే నన్ను మించినటువంటి వాడు ఈశ్వరుడు, పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు గనక డమరుకం వాయిస్తే గనక, ఆ పరమేశ్వరుడు డమరుకం వాయిస్తే గనక మీకు మళ్ళీ వర్షం పడుతుంది అని చెప్పి ఇంద్రుడు చెప్పాడు. సరే, అందరం గురించి పరమేశ్వరుని గురించి ప్రార్థన చేద్దామని మళ్ళీ అందరూ కూడా పరమేశ్వరుడి గురించి ప్రార్థన చేస్తారు, ఈశ్వరుడి గురించి. ఈ పాటికి ఈశ్వరుడి దగ్గరికి ఇంద్రుడు వెళ్ళిపోయి ఈశ్వరుని ఒక వరం అడుగుతాడు. ఏంటి అంటే, భూలోక వాసులు వచ్చి మిమ్మల్ని మీ డమరుకం వాయించమని అడుగుతారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో డమరుకం వాయించొద్దు అని చెప్పి ఇంద్రుడు వెళ్ళి ఆ ఈశ్వరుణ్ణి వెళ్ళి ప్రార్థిస్తాడు. సరే, ఈశ్వరుడు ఏమంటాడు, సరే నేను వాయించనులేండి, మీరు వెళ్ళండి అని అంటాడు. ఇక ఈ భూలోకవాసులకి దాదాపు సంవత్సరం అయిపోతుంది, ఏమి జరగట్లేదు.
ఈశ్వరుణ్ణి వెళ్ళి ప్రార్థించారు. ఈశ్వరుడు అన్నాడు, నేను వాయించను డమరుకము అని ఆల్రెడీ ఇంద్రుడికి మాట ఇచ్చేసా, నేను డమరుకం వాయించను అన్నాడు. ఇంకా చేసేది లేక అందరూ నివ్వెత్తిపోయారు. ఇంకా పన్నెండు సంవత్సరాలు ఇంకా వర్షం పడదు, మనల్ని కాపాడాల్సిన ఈశ్వరుడు కూడా మనల్ని కాపాడలేకపోతున్నాడు, ఇంకా మన విధి అంతే, మనం ఇంక దీన్ని అనుభవించాల్సిందే అని చెప్పి అందరూ దుఃఖంతో ఉన్నారు. అయితే ఒక రైతు మాత్రం ఏం చేస్తున్నాడు అంటే, వెళుతున్నాడు, దుక్కి దున్నుతున్నాడు, ధాన్యాలు వేస్తున్నాడు, వస్తున్నాడు. ఒక ఆరుగాలం అయిపోయింది, వర్షాలు ఏం లేవు. మళ్ళీ నెక్స్ట్ ఆరుగాలం వెళ్ళాడు, మళ్ళీ దున్నుతూనే ఉన్నాడు. ఇలా దాదాపు మూడు సంవత్సరాలు చేస్తూ ఉన్నాడు. అందరు నవ్వుతున్నారు అతన్ని చూసి, తిడుతున్నారు కొంతమంది, ఏం చేస్తున్నావురా, వర్షాలు ఇట్లా పడవు, నీళ్లు లేవు, మనం ఇంకా ఇట్లాగే చావాల్సిందే, మనం చేసుకున్న కర్మ అనుభవించాల్సిందే, ఇంకా నువ్వు ఇది మానేసయ్యో అని అంటే వినడు అతను. ప్రతిసారి వెళ్ళి చేస్తూనే ఉంటాడు. అప్పుడు ఇది ఏంటి ఇట్లా ఎందుకు చేస్తున్నాడు అని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడే, పార్వతీదేవి పరమేశ్వరులు ఇద్దరు కూడా ఒక మాయ వేషధారణలో ఒక భార్యాభర్తల రూపంలో వచ్చేసి అతన్ని అడుగుతున్నారు. అతని పొలంకి వెళ్ళి, నాయన వర్షాలు అసలు పడవే కదా, పడవనప్పుడు మీరెందుకు ఈ పని చేస్తున్నారు, దీనివల్ల మీకు ప్రయోజనం ఏంటి అని అడుగుతారు. ఏముందండి, ఏం ప్రయోజనం నేను ఆశించి చెయ్యట్లేదు, కాకపోతే ఏంటంటే పన్నెండు సంవత్సరాలు కూడా వర్షం పడదు అని తెలిసింది, కానీ ఈ పన్నెండు సంవత్సరాలు కూడా వర్షం పడదు అని తెలిసి నేను పని చెయ్యకుండా ఉన్నట్లయితే పన్నెండు సంవత్సరాల తర్వాత వ్యవసాయం చేయడం నేను మర్చిపోతానేమో, నాకు వచ్చేటువంటి నా భవిష్యత్ తరాలకు వ్యవసాయం అంటే తెలియకుండా పోతుందేమో, అందుకోసమని ఆ మరుపు రావద్దు అని చెప్పి, ఆ నైపుణ్యత ఆ నిష్ణాతత నా లోపల నుంచి పోవద్దని చెప్పి, నాలో బద్ధకము, నా లోపల అసమర్థత, అశక్తత అనేది ఆవహించకూడదని చెప్పి నేను కృషి బలం చేస్తున్నాను, దున్నుతూనే ఉన్నాను, సో నేను మర్చిపోవద్దు అని చెప్పేసి అనగానే అప్పుడు పార్వతీదేవి అంటుంది, ఏమండి మీరు డమరుకం వాయించకుండా కూడా మూడు సంవత్సరాలు అవుతుంది కదా అని అంటే, అవును దేవి అంటే, అయితే మీకు డమరుకం సరిగ్గా వాయించడం వచ్చో రాదో, మీరు కూడా డమరుకం వాయించడం మర్చిపోతారేమో మరి, ఎందుకోసం అంటే డమరుకం వాయించాలంటే ఒక ప్రాక్టీస్ ఉండాలి, మీకు కూడా ప్రాక్టీస్ తప్పిపోయిందేమో చూడండి ఒకసారి అని చెప్పేసి అంటే, నాకేం ప్రాక్టీస్ తప్పలేదు ఇదిగో చూడు అని చెప్పి పార్వతీదేవి ముందు డమరుకం టకటక టకటక వాయించాడు ఈశ్వరుడు. వాయించగానే ఏమైంది, చక్కగా మేఘాలు వచ్చి వర్షం పడింది.
అంటే నీ సంకల్ప బలం గట్టిదైతే నీ జాతకం ఎలాగైనా ఉండని, నీ సంకల్ప బలం గట్టిదైతే నువ్వు చేసే పని మీద నీకు పూర్తి విశ్వాసం ఉండి, భగవంతుడి పైన కూడా పూర్తి విశ్వాసం ఉండి, నీ నీ యొక్క ఆత్మ సంకల్ప బలంతో ఆత్మస్థైర్యంతో నువ్వు ముందుకెళితే దేవుడు కూడా నీ దగ్గరికి దిగొస్తాడు. భగవంతుడు నీకు ఏది కావాలో అది చేస్తాడు. మొట్టమొదటిగా నువ్వు నిన్ను నమ్మాల్సింది ఏంటంటే నిన్ను నువ్వు నమ్ముకోవడం అనేది నేర్చుకో, ఆత్మస్థైర్యం అనేది పెంచుకో. జ్యోతిష్ శాస్త్రము, గ్రహగతులు, గ్రహస్థితులు ఏం చెప్తాయనంటే భవిష్యత్తును సూచిస్తాయి, కానీ భవిష్యత్తును నిర్ధారించు. జ్యోతిష్ శాస్త్ర గ్రంథంలో కూడా ఇదే చెప్పారు, గ్రహాః సూచయంతీహ జన్మని అన్నారు. సూచిస్తాయి అని చెప్పారు కానీ శాసిస్తాయని చెప్పలేదు, టంచన్గా నిర్ధారిస్తారని కూడా చెప్పలేదు. ఎందుకోసమంటే there are many examples. మనకి పురాణాల్లో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ధ్రువుడికి రాజయోగం లేదు, కానీ తపస్సు చేసి రాజయోగాన్ని పొందాడు. ధ్రువుడు అత్యంత ఉన్నతమైన స్థానాన్ని పొందాడు. మార్కండేయుడికి పదహారు సంవత్సరాలకి మరణం, కానీ మార్కండేయుడు చిరంజీవి అయ్యాడు. ఇలా ఒకటి కాదు, పురాణాల్లో ఎన్నో గాథలు ఉన్నాయి. భగవంతుని అనుగ్రహంతో, ఆత్మస్థైర్యంతో, లక్ష్య సిద్ధితో, సంకల్ప బలంతో మనం జీవితంలో ఏదైనా సాధించగలుగుతాం. మొట్టమొదటిగా మనము తొంభై తొమ్మిది స్టెప్పులు హండ్రెడ్ పర్సెంట్ మనం వేయగలిగితే ఆ వన్ పర్సెంట్ లక్ అనేది భగవంతుడు నీకు ఇస్తాడు గ్యారంటీగా. But be hundred percent with you. నీకు నువ్వుగా నువ్వు హండ్రెడ్ పర్సెంట్గా ఉండు. కాబట్టి విధిని సైతం మనం ఎదిరించవచ్చు అన్న సంకల్ప బలంతో మీరు ముందుకెళ్ళండి. ఒక జ్యోతిష్శాస్త్ర పండితుడినయ్యి నేను మార్కెట్ చేసుకోవాలి వాస్తవంగా జ్యోతిష్యాన్ని, కానీ నేను ఒక జ్యోతిష్శాస్త్ర పండితుడినే కాదు, ఒక సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిని, అదేవిధంగా ఫిలాసఫీ కూడా చదువుకున్న వ్యక్తిని. కాబట్టి జ్యోతిష్యము ఎప్పుడు అవసరము అనేది నాకు బాగా తెలుసు. జీవితంలో నీకు దశానిర్దేశం చేయడానికి, జీవితం వైపు నీకు దిశ మార్గము నిర్దేశం చేయడానికి, నువ్వు ఏంటిది అని నీకు తెలియజేయడానికి, నువ్వు ఎక్కడ మారాలి, ఎక్కడ నగ్ ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ నువ్వు పోరాడాలి, ఎక్కడ నువ్వు ప్రశాంతంగా ఉండాలి, ఇది జ్యోతిష్యం నీకు చెప్తుంది. ఏ సమయం నీకు చెడు సమయం, ఏ సమయం నీకు మంచి సమయం, ఏ పని చేస్తే నీకు కలిసి వస్తుంది, నువ్వు నిత్య కృషివరుడివై ఎక్కడ ఉండాలి. అందుకే కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. కష్టపడ్డటువంటి వాడికి ఎన్నడూ కూడా దుర్భిక్షం అనేది రాదు. సో ఖాళీగా ఉండకు. నువ్వు ఖాళీగా ఉన్నావా నీ జీవితానికి నువ్వే పెద్ద శత్రువు. ఆ ఫోన్లు పట్టుకొని వీడియో గేమ్లు ఆడుకుంటూ, అటు చూసుకుంటూ, ఆ వీడియోలు చూసుకుంటూ, ఈ వీడియోలు చూసుకుంటూ, just give some such time to gain entertain. Yes, మనిషికి తన జీవితంలో ఎంటర్టైన్మెంట్ కావాలి, బట్ దానికి కూడా ఒక సర్ట్ లిమిట్ ఉంటుంది. But remaining time you are always learner. Learning and earning should both in equal manner.
పూర్వకాలంలో పన్నెండేళ్ళు వచ్చిన పిల్లవాడి దగ్గర నుంచి ఇప్పటికీ మార్వాడి ఇళ్లల్లో నేను వెళ్ళి చూస్తాను, పిల్లవాడికి ఎనిమిదేళ్ళు దాటాయి అని అంటే వాడిని దుకాణంలో కూర్చోబెడతారు. సాయంత్రం అయింది అంటే వాడు ట్యూషన్లు ట్యూషన్లు అక్కర్లేదు, సాయంత్రం అయిందంటే వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి దుకాణంలో కూర్చోవాలి, వ్యాపారం చేయాలి. వాడు అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. తొమ్మిది పదేళ్ల నుంచి వాడు వ్యాపారం నేర్చుకోవడం స్టార్ట్ చేయాలి, అక్కడి నుంచి మెళుకువలు. So no entertainment. Entertainment అంటే కావాలంటే సండే పోయి ఆడుకో, ఏదైనా చేసుకో, కానీ వ్యాపారం నేర్చుకోవాలి. నేను ప్రతి మార్వాడి ఇళ్లలో పదహారేళ్ల పిల్లల వరకు చూస్తాను. పదహారేళ్ల పిల్లలు వాళ్ళ తండ్రి వ్యాపారాన్ని వాళ్ళు పూర్తిగా నేర్చుకొని సంసిద్ధంగా ఉంటారు వాళ్ళు. సో మీరు మీ పిల్లలకి ఏమిస్తున్నారు? విద్యాబుద్ధులు స్కూల్కి వెళ్ళిపోయాడా, ట్యూషన్కి వెళ్ళిపోయాడా, చదివాడా కాదు. He has to start earning from the twelfth year onwards. Earning అంటే డబ్బు సంపాదించి అకౌంట్లో వేయడం కాదు, ఎక్స్పీరియన్స్ అనేది గెయిన్ చేయాలి, ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది స్టార్ట్ అవ్వాలి. పుస్తకంలో ఉన్నటువంటి విద్య ఎప్పటికీ పుస్తకంలోనే ఉంటుంది. పుస్తకంలో ఉన్నటువంటి విద్య, పక్కవాడికి ఇచ్చినటువంటి డబ్బు, అప్పిచ్చినటువంటి డబ్బు, ఇవి రెండు కూడా సరి అయిన సమయానికి ఉపయోగపడకపోతే అది వేస్ట్. నీ శక్తి ఏంటో నువ్వు తెలుసుకో. నిత్య కృషివలుడు అయ్యుండు. అదే ఈ కథ మనకు చెప్తుంది. సర్వే సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.